నమస్తే, నేను dr chetan raj and నేను ఒక హోమియోపాత్ని. నా ప్రాక్టీస్ హైదరాబాద్లో ఉంది. ఈ మధ్య మీరు చూడండి, చాలా లేడీస్ ఎప్పుడైతే వాళ్ళకి మెనార్కీ స్టార్ట్ అవుతుంది, అంటే ఎప్పుడైతే వాళ్ళకి పీరియడ్ స్టార్ట్ అవుతాయి, దాని తర్వాత చాలా లేడీస్కి పీరియడ్స్ అనేది సరిగా రావట్లేదు. మూడు నెలలకి రావడం, నాలుగు నెలలకి ఒకసారి రావడం, లేకపోతే నెలలోనే రెండు మూడు సార్లు అవ్వడం. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఇంకా కొందరికి ఏమవుతుంది, వైట్ డిశ్చార్జ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకా కొందరికి ఏమవుతుంది, వాళ్లకు పీరియడ్ వచ్చినప్పుడు చాలా కడుపు నొప్పి ఉంటుంది. సో ఇవి జనరలీ పీరియడ్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయి దాని గురించి మాట్లాడాను. అసలు ఇవన్నీ ఎందుకు వస్తాయి ఎందుకు వస్తాయి అంటే ఇవాళ ఒకటే కాజ్ గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇవాళ ఒకటే కాజ్ గురించి మనం డిస్కస్ చేద్దాం. అది ఏంటంటే ల్యాక్ ఆఫ్ స్లీప్. ఎవరు ఆలోచించరు, ల్యాక్ ఆఫ్ స్లీప్ వల్ల మనకు పీరియడ్ క్రాంపింగ్ అవుతుంది ఎక్కువ, మనకు డిస్మెనోరియా అవుతుంది అంటే పెయిన్ డ్యూరింగ్ పీరియడ్స్, మనకు పీసీఓడి అవ్వచ్చు అని ఎవ్వరు ఆలోచించరు. కానీ మీరు చూడండి, ఇప్పుడు సిక్స్టీన్ ఇయర్స్ సెవెంటీన్ ఇయర్స్ ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళు ఇంటర్మీడియట్లో ఉంటారు. ఇంటర్మీడియట్లో ఈ మధ్య ఎంత ప్రెషర్ అయిపోయింది, ఎంపీసీ బైపీసీ ఎంపీసీ బైపీసీ ఈ రెండే కనిపిస్తాయి పిల్లలకి. జాయిన్ అవుతారు, daily sixteen hours seventeen hours స్టడీస్లోనే ఉంటారు. దానివల్ల ఏమవుతుంది, ఒకటి వాళ్ళకి స్ట్రెస్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఈ కాలేజీలు హాస్టళ్ళు అన్నీ జైలు లాగా తయారైనాయి. ఎందుకంటే ఐఐటి మెడిసిన్ ఐఐటి మెడిసిన్ ఇవన్నీ ఆలోచించుకుంటా. సో ఏమవుతుంది, వాళ్ళ బాడీలో స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ అయిపోతాయి. దాని తర్వాత ఏమవుతుంది, స్లీప్ అనేది తక్కువ ఉంది. స్లీప్ తక్కువ ఉండడం వల్ల స్ట్రెస్ హార్మోన్స్ పెరిగిపోవడం వల్ల వాళ్ళకు ఆటోమేటికలీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ నుంచి రిలేటెడ్ డిజార్డర్స్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ పిల్లలకి యంగ్ ఏజ్లో పీసీఓడి అవ్వచ్చు అండ్ ఎండోమెట్రియోసిస్ అవ్వచ్చు, పీరియడ్ సరిగా రాకపోవచ్చు, పీరియడ్ టైంలో క్రాంపింగ్ ఎక్కువ ఎక్కువ నొప్పి రావచ్చు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ పిల్లలు ఫేస్ చేస్తున్నారు. ఇవి కాకుండా అడల్ట్స్ ఉంటారు కదా, మ్యారీడ్ లేడీస్ ఉన్నారనుకోండి, వాళ్ళకు పీసీఓడి రావడం అనేది ఎక్కువ అయిపోతుంది. ల్యాక్ ఆఫ్ స్లీప్ వల్ల స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. ఇల్లు మేనేజ్ చేసుకోవాలి, జాబ్ మేనేజ్ చేసుకోవాలి, పిల్లల్ని మేనేజ్ చేసుకోవాలి, ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారు వాళ్ళని మేనేజ్ చేసుకోవాలి. ఇవన్నీ చాలా స్ట్రెస్ఫుల్ జాబ్స్. సో అందుకే వాళ్ళకు కూడా పీసీఓడి అవ్వచ్చు. అండ్ ఇది దేనికి లీడ్ చేస్తుంది, ఇన్ఫర్టిలిటీకి లీడ్ చేస్తుంది. అంటే పిల్లలు పుట్ట పుట్టకపోవడం అలా మనకు కనిపించవచ్చు. అందుకే ఏం చేయాలి, మనం కరెక్ట్ టైంకి పడుకోవాలి. కరెక్ట్ టైంకి పడుకుంటాం, దాంతోపాటు ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. చాలా స్ట్రెస్ ఉంటుంది కొందరికి. ఇప్పుడు మన దగ్గర ఒక కపుల్ వచ్చిండే ఒక టూ ఇయర్స్ బ్యాక్. ఆ లేడీకి పీసీఓడి ప్రాబ్లం అనేది ఉండే. పీసీఓడి ప్రాబ్లం ఉండడం వల్ల వాళ్ళకు మ్యారేజ్ అయ్యి ఆల్మోస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ అయింది. త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి పిల్లల కోసం ట్రై చేస్తున్నారు, పిల్లలు అవ్వలేదు. మన దగ్గర వచ్చారు. మనం డీటెయిల్లో కేస్ టేకింగ్ తీసుకున్నప్పుడు మనకు తెలిసింది, ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ జస్ట్ ఆఫ్టర్ మ్యారేజ్ చనిపోయారనేసి. ఫాదర్ చాలా క్లోజ్ ఉండే అమ్మాయికి. ఇది చాలా పెద్ద ఒక షాక్ లాగా వచ్చింది. అండ్ దాని తర్వాత పీరియడ్స్ డిస్టర్బ్ అయిపోవడం స్టార్ట్ అయినాయి. వీళ్ళు ఇంకోటి ఏం ఆలోచించిండ్రంటే, మ్యారేజ్ ఫస్ట్ వన్ ఇయర్లో మనం పిల్లలు ప్లాన్ చేయొద్దు అనేసి. అండ్ దానిపైన ఇప్పుడు ఫాదర్ చనిపోవడం వల్ల చాలా స్ట్రెస్లో వెళ్ళిపోయింది అమ్మాయి. అండ్ పీరియడ్స్ డిస్టర్బ్ అవ్వడం స్టార్ట్ అయినాయి, పీసీఓడి ఉందని తెలిసింది. దాని తర్వాత థైరాయిడ్ ప్రాబ్లం కూడా స్టార్ట్ అయిపోయింది. వీళ్ళు మన దగ్గర ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఎయిట్ మంత్స్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకు ప్రెగ్నెన్సీ అనేది వచ్చేసింది. ఇన్ఫర్టిలిటీ పీసీఓడి వల్ల కూడా అవుతుంది. ఇది చాలా పెద్ద కాజ్ పీసీఓడి ఇన్ఫర్టిలిటీకి. సో పీసీఓడి ఉన్నా, ఎండోమెట్రియోసిస్ ఉన్నా, లేదంటే మీకు పీరియడ్ సరిగా అవ్వట్లేదు, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉంది, మీరు హోమియోపతి కోసం నాకు కన్సల్ట్ చేయొచ్చు. మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. ఇవన్నీ ప్రాబ్లమ్స్కి శాశ్వత పరిష్కారం అనేది మీకు హోమియోపతిలోనే దొరుకుతుంది. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే, ఒకవేళ మీకు పీసీఓడి ఉంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది, మీరు సరిగా నిద్రపోవట్లేదంటే మీరు డైలీ పడుకునే ముందు వన్ అవర్ ముందు గోల్డెన్ మిల్క్ తీసుకోండి. గోల్డెన్ మిల్క్ అంటే ఏంది? పాలు తీసుకోండి, దాంట్లో కొంచెం పసు పసుపు వేసుకోండి. పసుపులో చాలా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి, యాంటీబయాటిక్ ప్రాపర్టీస్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్లో చాలా స్ట్రాంగ్ ఇది. అండ్ ఇది చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది మీకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని కూడా రీస్టోర్ చేయడానికి. సో ఇది మీరు one hour before sleep consume చేయండి. ఇంకోటి మీరు ఏం చేయొచ్చు అంటే, మీరు ఆవు పాలు ఏదైతే ఉంటుంది అది వాడచ్చు, ఎందుకంటే దీంట్లో ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ అది కూడా ఏ టూ మిల్క్ వాడండి, అంటే ఇండియన్ కౌ బ్రీడ్స్ ఏవైతే ఉంటాయి దాని పాలు ఎక్కువ ప్రిఫర్ చేయండి. అండ్ దానివల్ల కూడా మీకు పీసీఓడి ఉంది, దాంట్లో మీకు రిలీఫ్ అవ్వచ్చు, మసిల్ క్రాంపింగ్ ఉంది దాంట్లో రిలీఫ్ అవ్వచ్చు, పీరియడ్స్ టైంలో పెయిన్ ఏదైతే ఉంటుంది దాంట్లో కూడా మీకు రిలీఫ్ ఉంటుంది. అండ్ శాశ్వత పరిష్కారం కావాలంటే మీరు హోమియోపతి కోసం నాకు కన్సల్ట్ చేయొచ్చు.